అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. ఏంటంటే నిన్న చెప్పాను కదండి, వీడియోస్ మిస్ అయ్యాయి కొన్ని 4-5 టెంపుల్స్ అని. ఈ ఫొటోస్ మాత్రం ఉన్నాయన్నమాట. సరే, అందుకే ఫొటోస్ చూపిస్తూ మీతో మాట్లాడదామని వీడియో చేస్తున్నాను. ఇది 28వ తారీఖు ఉదయం అనమాట. ముందుగా లేచి త్వరగానే ఫ్రెష్ అయిపోయి పక్కనేనండి మేము తీసుకున్న అదే ఈ గుడి పక్కనే అకామిడేషన్ తీసుకున్నాము. చక్కగా వెళ్ళిపోయాము. ఉన్నారు జనాలు ఉన్నారు, క్యూ లైన్లో నడుస్తున్నారు, కానీ మనకి హాయిగా నడవడానికి వీలుగా ఉందన్నమాట. అలా తిన్నగా నడుచుకుంటూనే వెళ్ళిపోయాము. అలాగే దర్శనం అయిపోయింది, వెయిటింగ్ అంటూ ఏమీ లేదు. ముందుగా కంచిలో దిగిన రోజు రాత్రి వెళ్ళాము అని చెప్పాను కదా, ఆ రోజు కార్తీక పౌర్ణమి, వర్షం పడుతూనే ఉంది. అలాగని ఆ రోజు అయితే క్యూలో నించోకపోవడం చాలా మంచి పని చేశాను అనిపించింది నాకు. చాలా బాగా అయింది దర్శనం. ముఖ్యంగా ఏంటంటే కంచికామాక్షమ్మ గుడిలో ఒక దివ్యదేశం ఉంటుంది, ఆదివరాహస్వామి అని. కానీ ఏంటంటేనండి, ఒక గుడి కానీ ఒక మండపం కానీ ఒక మందిరం కానీ ఏమీ ఉండదు. స్వామి దర్శనం కూడా మనం డైరెక్ట్గా చేసుకోలేం, అద్దంలోంచి చూడాలన్నమాట. ఒక స్తంభానికి కట్టి ఉంటుందో మరి లోపల చిన్న గూట్లో ఉన్నారో స్వామి తెలియదు, కానీ ఆయన్ని మనం ఒక స్తంభానికి కట్టి ఉన్న అద్దంలోంచి బయట నుంచే దర్శించుకోవాలి, దగ్గరికి వెళ్ళడానికి లేదు. అక్కడ అన్నీ ఉంటాయన్నమాట, గ్రిల్స్ అవి ఉంటాయి, ఇంక లోపలికి వెళ్ళేది లేదు. అదొక దివ్యదేశం అనమాట, ఆదివరాహ పెరుమాళ్. ఈ శాఖామృగాలైతే యథేచ్ఛగా తిరుగుతున్నాయండి, గోడల నిండా అవే చక్కగా మెట్లు దిగుతున్నాయి, చెట్లు ఎక్కుతున్నాయి. వచ్చి ఒకళ్ళ ఇలాగే భక్తుల దగ్గర చక్క సంచిలోంచి రేగుపళ్ళన్నీ ఏరి తీసుకొని చెట్టెక్కిపోయింది. ఇకపోతే ఇది పుష్కరిణి. పుష్కరిణిలో నీరైతే చాలా స్వచ్ఛంగా ఉందండి బాగా. అంటే లోపల ఉన్న జలచరాలన్నీ కూడా కనిపిస్తున్నాయి. ఏ అదిగో అదిగో చేపలు చేపలు అంటే అమ్మ ఒకటి కాదు లక్షలు ఉన్నాయి చూడన్నాడు. ఇదిగో ఈ మూల అనమాట. ఇటుపక్క ఈ రైట్ సైడ్, ఈ వీడియోలో రైట్ సైడ్కి మూలకి ఇంకా లక్షలే మనం ఇక్కడ అనమాట. లక్షల లక్షల్లో నల్లటి చేపలు తిరుగుతున్నాయి. నాకు భలే సరదాగా అనిపించింది. ఈ ముందు రోజు అండి 27వ తారీఖు సాయంత్రం కంచి వరదరాజస్వామి దర్శనం అయ్యాక అక్కడి నుంచి యథోక్తకారి పెరుమాళ్ గుడికి వచ్చాం. యథ ఉక్తకారి అంటే భక్తులు ఎలా చెప్తే అలా చేసే పెరుమాళ్ళు అనమాట. దీని వెనకాల కథలు ఉన్నాయి, అవి ఎప్పుడైనా ఈసారి వీడియోలో చెప్తాను, ఎందుకంటే ఎలాగో ఇప్పుడు ఆ వీడియో బీట్స్ అవి లేవు కాబట్టి. ఆ గుడికి వచ్చాము. అదే అక్కడ ఏమైందంటే ఆరాధన అవుతుంది. వెళ్ళేసరికి అప్పుడే మొదలైంది. ఇదిగో అయిపోతుంది అదిగో అయిపోతుంది అనుకున్నాము. యాజ్ యూజువల్గా అందరూ చక్కగా కిందన కూర్చున్నారు. నేను మాత్రం అలాగా ఏదో నిలువు జీతం అంటారు చూడండి, అలాగా 45 నిమిషాల నుంచి గంట మధ్య నించున్నానండి. ఇంక నా వల్ల కాలేదు.
సరే ఇంకా బయటకు వచ్చేసి దండం పెట్టుకొని బయటకు వచ్చి మర్నాడు పొద్దున్న ఎంతకు తీస్తారో కనుక్కొని ఆ మర్నాడు పొద్దున్న వెళ్దాం అనుకున్నాము. ఇదిగో 28వ తారీఖు పొద్దున్న ఈ కంచికామాక్షమ్మ దర్శనం అయ్యాక అక్కడికి బయలుదేరామన్నమాట. యథోక్తకారి పెరుమాళ్ వెళ్ళినందుకు మాత్రం చాలా అద్భుతంగా అయింది దర్శనం. అక్కడ ఉన్న ఒక అర్చకులు, ఒక చిన్న ఆయనేలేండి, చాలా బాగా చెప్పారు. నాకైతే నిజంగానండి లిటరల్లీ ఏడుపు వచ్చిందండి కొన్ని చోట్ల మాత్రం. స్వామి నేను మళ్ళీ జన్మలో నీ దర్శనం చేసుకోగలనా అన్నట్టు అనిపించింది నాకు. ఆ ఆర్ద్రత మనసులోంచి రావాలి అలాగా. అక్కడ అర్చకులేమో ఇంగ్లీషు హిందీ, ఇంగ్లీష్ అంత కాదు కానీ హిందీ వచ్చా అని అడిగారు. ఏదో మేనేజ్ చేసామనుకోండి. నాకైతే ఇక్కడి నుంచి వెళ్ళాలని లేదండి అని అతనితోటే అన్నాను. అంటే అతను కూడా నిజంగా పెరుమాళ్ళ మహిమ అలాడిదమ్మా అనేసి చెప్పారనమాట. ఏదో నాకు అర్థమై అర్థం అవునట్టు. ఇకపోతే ఇదిగో ఈ దివ్యదేశం పేరు తిరుత్తణ్క లేదా తిరుత్తణాక్క అనుకుంటాను. ఇక్కడ వేంచేసి ఉన్న పెరుమాళ్ళు దీపప్రకాశరు అనమాట. ఇక్కడ విశేషం ఏంటంటే మాకు మా సంప్రదాయంలో ఎన్నో మంచి గ్రంథాలను ప్రబంధాలను అందించిన వేదాంత దేశికులు అనేవారు పుట్టిన, అనే ఆచార్యులు పుట్టిన ప్రదేశం అన్నమాట ఇది. ఆ వేదాంత దేశికులు ఎవరంటే సాక్షాత్తు తిరుమలలోని వెంకటేశ్వరుని గంట యొక్క అవతారంగా చెప్తారు. ఆయన జీవించి ఉన్న 125 సంవత్సరాలు కూడా తిరుమలలో గంట మోగలేదుట. ఈ విషయం నాకు సింహాచలంలో మా గురువుగారు చెప్పే ప్రసంగాల్లో ఆయన చెప్పారనుకోండి. అది వేదాంత దేశికుల అవతార స్థలం ఇది. అయితే ఇక్కడ కూడా మూలవర్ల దర్శనం అయితే అవలేదు. ఆలయ నిర్మాణ పనులు జరుగుతున్నాయి కాబట్టి ఇంకా ఉత్సవర్ల దర్శనమే అయింది. అయితే ఇక్కడ విశేషం ఏమంటే ఎక్కడా ప్రసాదం దొరకలేదు, కానీ ఇక్కడ మాత్రం కరెక్ట్గా ఉదయం ఆరాధన అయిందనమాట. ఇంకా ఆరాధన అయ్యాక మాత్రం ఎంతమంది ఉంటే అంతమందికి వాళ్ళ దగ్గర ఉన్న ప్రసాదం అంతా వితరణ చేస్తారండి. అలాగా వేడివేడి పొంగలి, దద్దోజనం ఆ రెండు ప్రసాదంగా దొరికాయి. ఇంకా ఆ తర్వాత మరి ఇంకేమీ తినలేదనమాట, మళ్ళీ ట్రైన్లో తప్ప. కంచికామాక్షమ్మ గుడిలో వేంచేసి ఉన్న పెరుమాళ్ళు దివ్యదేశం పేరు తిరుకళ్వనూర్. తర్వాత యథోక్తకారి పెరుమాళ్ళు వేంచేసి ఉన్న దివ్యదేశం పేరు తిరువెక్క. తర్వాత ఇది దీపప్రకాశర్ వేంచేసి ఉన్న దివ్యదేశం పేరు తిరుత్తణక్క అనమాట. తర్వాత దివ్యదేశం పేరు తిరువేళుక్కై. అక్కడ వేంచేసి ఉన్న పెరుమాళ్ళు అళగయ్య సింగర్ పెరుమాళ్, అంటే అందమైన సింహం అన్నమాట, అంటే నరసింహస్వామి. అక్కడ కూడా నిజానికి ఆ గ్రిల్స్ అవి మూసుకొని తాళం వేసుకొని ఉదయం ఆరాధన అయ్యాక ఎక్కడికో వెళ్ళినట్టున్నారు. ఉన్నారు పనివాళ్ళు చేసే తుడిచేవాళ్ళు వాళ్ళు ఉన్నారు, ఎవరో ఇంకా తిరుగుతున్నారు కానీ అవి తీయలేదన్నమాట. భక్తులు కూడా వెయిట్ చేస్తున్నారు. పాపం ఇంత లోపల తుడిచే ఆవిడొచ్చి సరే బయట నుంచి చూడడం ఎందుకు, లోపల నుంచి కొంచెం దగ్గరగా చూడండి అని చెప్పి ఆ గ్రిల్స్ అవి తీసి అక్కడ కూర్చుని ఆవిడ కూడా ఏదో చదువుకుంటుందండి చక్కగా. చాలా thanks అమ్మా అని చెప్పి. మాకేంటంటే ఆళ్వార్ల సన్నిధి అని ఉంటుంది, ప్రతి గుళ్ళోనూ అవి ఉంటాయన్నమాట. అంటే 12 మంది ఆళ్వార్లు ఉండకపోయినా ఆ ఆలయ సంప్రదాయం ప్రకారం ఆళ్వార్ల సన్నిధి అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అవన్నీ కూడా చూసాము.
మొత్తానికి చెన్నైలో ఉన్న తిరువల్లికేణి ట్రిప్లికేని పార్థసారథి స్వామి గుడి, ఈ కంచి చుట్టూ ఉన్నవి కలిపి 15, 16 గుర్తులేదండి, లెక్క పెట్టుకుందాం అనుకుని మర్చిపోయాను. మొత్తం అది విదేశాలన్నీ చూసామన్నమాట. అయితే ఏంటంటే తిరువళ్ళూరు కొంచెం దూరంగా ఉంది, మాకు ఇంకా రిజర్వేషన్ అయిపోయింది, వెళ్తే అందుకోలేమో ట్రైన్ కానీ ఇంక ఊరుకున్నాం అనమాట. దానికి అక్కడ మరి అకామిడేషన్ అది కూడా ఎలా ఉంటుందో తెలియదు అని. తిరువళ్ళూరు అయితే ఈ ప్లాన్లో లేదులేండి, కొంచెం దూరం కంచి నుంచి. తిరువళ్ళూరులో వెలిసిన స్వామి వైద్య వీర రాఘవ స్వామి రేపు రాబోయే అమావాస్య 9వ తారీఖున చాలా ప్రాముఖ్యం కలిగిన రోజు అనమాట. ఆ రోజు ఆ స్వామి పేరు మీద ఇంట్లో దీపాలు వెలిగించుకుంటాం మేమైతే. అయితే ఈ యాత్రలో మాకు మూలవర్ల దర్శనం 4 దివ్యదేశాల్లో దొరకలేదండి, లభించలేదు, ప్రాప్తం లేదంతే అనుకున్నాను నేను. ముందు స్టార్టింగే ఉలగళంద పెరుమాళ్, అంటే త్రివిక్రమావతారంలో వేంచేస్తున్న పెరుమాళ్, అక్కడ ఆలయ అభివృద్ధి పనులు జరుగుతున్నాయి, అదొకట. తర్వాత తిరుపాడగం అంటే పాండవదూత పెరుమాళ్, కృష్ణుడు పాండవుల తరపున రాయబారిగా వెళ్ళిన ఆ రూపం అనమాట. అక్కడ మూలవర్ల దర్శనం లేదు. తర్వాత తిరుత్తణక్క, ఈ దీప ప్రకాశకర్ స్వామి, అక్కడ మూల విరాట్ దర్శనం లేదు. 27వ తారీఖు సాయంత్రం అష్టభుజ పెరుమాళ్ గుడికి వెళ్ళాం, అక్కడ మూల విరాట్ దర్శనం లేదు. కాకపోతే ఎవరో చాలా బాగా దీపాలతో అలంకరణ అది చేశారు. అక్కడున్న స్వామి వేరే ఉత్సవాల దర్శనం అది చేయించారు. అక్కడున్న విశేషం అంతా చెప్పారు, తమిళంలో చెప్పారనుకోండి, మా వాడికి ఏదో అర్థమైంది. అక్కడ కూడా లేదనమాట మూల విరాట్ దర్శనం. ఇలా 4 చోట్ల అవ్వలేదు. అయితే అక్కడ దీపాలంకరణ అది కూడా నేను వీడియో తీశాను, అవి ఏమైపోయాయో గుర్తులేదండి, ఎలా మిస్ అయ్యాయో అయ్యాయి మొత్తానికి. సరే, ఈ విశేషాలతో ఈ టెంపుల్ టూర్ సిరీస్ అనేది ముగించేద్దామని ఈ ఫోటోలు ఇవన్నీ పెట్టి ఇంకా వీడియో చేస్తున్నానమాట. ఇదిగో ఇదే ఇందాక చెప్పాను కదా, అళగే సింగర్ పెరుమాళ్ కోవిల. చాలా బాగుంటారు ఇక్కడ పెరుమాళ్ళు. ఏదైనా సరేనండి, చూసే కళ్ళకు మనసు ఉండాలి, అర్థం చేసుకునే మనసుకు కళ్ళు ఉండాలి. అప్పుడే మనం దేన్నైనా ఆనందించగలం, ఆస్వాదించగలం. నాకైతే ఆ ఫీలింగ్ అయితే చాలా ఉంది. ముఖ్యంగా ఏంటంటే భయం వేస్తుందండి. ఏదైనా టూర్స్ అండ్ ట్రావెల్స్తో వెళ్ళొచ్చు, మనలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఏంటంటే నేను ఎక్కడైనా ఏదైనా వెళ్ళలేకుండా ఉండిపోయాను అనుకోండి ఆర్థరైటిస్ వల్ల, వాళ్ళు మన కోసం ఉండరు కదా, వెళ్ళిపోతారు. అప్పుడు మనకు బాధ అనిపిస్తుంది. అందుకని నా పిల్లలు అనుకోండి నాతోనే ఉంటారు, చూసుకుంటారని ఏదో ఈ ధైర్యం చేశానన్నమాట. ఏమో చెప్పలేను, ఇంక ఈ జన్మలో మళ్ళీ వెళ్తానో వెళ్ళినా కూడా తెలియదు, ఎప్పుడెలా ఉంటుందో తెలియదు కదా పరిస్థితి. అలాగా మొత్తానికి ఇవన్నీ కూడా చేసుకొని మళ్ళీ రూమ్కి వచ్చి ఒక గంట అలా రెస్ట్ తీసుకొని అన్నీ సర్దుకొని ఇంకా మళ్ళీ స్టేషన్కి బయలుదేరామన్నమాట. ఏవో లోకల్ ట్రైన్స్ అవి ఉన్నాయి తాంబరం స్టేషన్ వరకు, కానీ ఇంక నేను ప్రిఫర్ చేయలేదండి. ఆ ఎక్కుళ్ళు దిగుళ్ళు నా వల్ల కాదు. అందుకే ఇలాంటప్పుడు ఖర్చు కోసం చూసుకోకూడదని చెప్పి మళ్ళీ క్యాబ్కే బుక్ చేసుకొని కంచి నుంచి చెన్నై తాంబరం స్టేషన్ వరకు క్యాబ్లో వచ్చేసాము. చాలా ఇంకా ఒక పావు గంట 20 నిమిషాలు అనుకుంటాను ఉండగా వచ్చాము. ట్రైన్ అప్పటికే ఉంది.
అయితే ఏంటంటే నాకు పెద్ద సమస్య అండి, నాకు ఎస్కలేటర్లు ఎక్కడం అంటే చాలా భయం. లిఫ్ట్ ఎక్కుతాను కానీ ఎస్కలేటర్ మించి నేను ఎక్కడ పడిపోతానో అని ఫీలింగ్తో ఎక్కడ కూడా చచ్చినట్టు కాళ్ళు ఈడ్చుకుంటూ మెట్లే ఎక్కుతాను తప్ప ఎస్కలేటర్ ఎక్కను. బ్యాటరీ వెహికల్ అన్నది కనిపించలేదు. సికింద్రాబాద్ స్టేషన్లో మాకు ఉంది కానీ అక్కడ కనిపించలేదు. సరే ఎంత బతిమాలేడో మా అబ్బాయి, అమ్మ నేను తీసుకెళ్తాను ఎస్కలేటర్ ఎక్కువ, చాలా ఇబ్బంది పడిపోతావని. కానీ నేను వినలేదన్నమాట. ఇంకా మీకు ఎవరికైనా తెనాలి సినిమా గుర్తుందా? కమల్ హాసన్ది. అందులో తెనాలి లాంటిదాన్నండి నేను. ఏంటో చూస్తే అన్నీ భయమే. నాకున్న పరిసరాల్లోనే నేను ఆనందంగా ఉండగలను. ఇదివరకు వైజాగ్లో నా పనులన్నీ నేను ఒక్కదాన్నే చేసుకునేదాన్నండి. ఎక్కడికైనా సరే ఏ అవసరానికైనా నేనే వెళ్ళేదాన్ని. ఇప్పుడు ఏంటో ఎందుకు ఇలా భయపడుతున్నానో నాకు తెలియదు. ట్రాఫిక్ అంటే భయం, రాత్రి అంటే భయం, జనాలు ఎక్కువగా రష్గా ఉంటే భయం. ఇన్ని భయాలు ఉన్నాయన్నమాట నాకు. నన్ను నేనే తెనాలి అనుకుంటూ ఉంటాను. సరే ఆ రోజు ఇంకా ట్రైన్ కరెక్ట్ టైంకే బయలుదేరింది, రైట్ టైంకే. పొద్దున్న ఇక్కడ మాత్రం లేట్ అయింది సికింద్రాబాద్ వచ్చేసరికి. ఇంకా మర్నాడు నవంబర్ 30న తెలంగాణ ఎలక్షన్స్ కదా, మొత్తం అందరూ ఊళ్ళకు బయలుదేరడానికి ఎక్కడ చూసినా గుంపులు గుంపులు బస్సుల కోసం వెయిటింగే. అయితే నాకైతే మాత్రం ఒకసారి ఇల్లు కదిలేక కొంచెం ఉత్సాహం వచ్చిందిలేండి, ఎక్కడికైనా వెళ్తే బాగుండు అని. అంటే ఇంట్లో పని ఉండదు కదా, అక్కడ ఇంట్లో చేసే పని బయట నడవడంతో సరిపోతుంది అని. ఈ అయోధ్య వెళ్ళాలని ఉందండి, కానీ అంత సాహసం అయితే చేయలేను, చాలా దూరం కదా. ఇప్పుడు ఏంటంటే ఇంకా ఈ ఎండల్లో అసలు వెళ్ళలేము, మళ్ళీ చలికాలం వచ్చాక చూసుకోవాలేమో అనిపిస్తుంది. మా పిల్లలు అంటారమ్మా ఏడాదికోసారి ప్లాన్ చేసుకుంటే ఎక్కడికైనా వెళ్ళొచ్చు అని. మా చిన్న అబ్బాయి కొంచెం వాడికి నాతో రావడం ఇష్టమే కానీ ఏంటో నాకు అంత ఇంట్రెస్ట్ లేదన్నట్టు ఉన్నాడు వాడు. సరే వాడి అభిప్రాయం నేనెందుకు కాదనాలి, మీ మొత్తానికి నాతో పాటు వచ్చాడు అనుకోండి. ఇంకా తిరిగి ఇలా బయలుదేరాము. మా పెద్ద అబ్బాయి అడిగాడు అనమాట, నిజానికి ప్లాన్ చేసింది వాడే, అమ్మా నువ్వు సాటిస్ఫైడా అని. వెరీ మచ్ నాన్న, వెరీ మచ్ సాటిస్ఫైడ్, ఎందుకంటే ఇలాగ ఈ మాత్రం బాధ్యతగా తీసుకెళ్ళినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఏంటంటే దివ్య దేశాలు చూడాలి అని ఒక కోరిక అంతే. ఎక్కడ మన ఇంటి దగ్గర ఉన్న గుళ్ళో దేవుడు లేడా? ఉన్నాడు కదా. ఏంటంటే ఎక్కడికైనా వెళ్తే ఈ రకంగా కొంచెం మనసు శరీరం కూడా హాయిగా ఉంటాయని అందుకని బయలుదేరాము. మొత్తానికి వెళ్ళినందుకు చాలా బాగా అయింది. ఇలా మేము వచ్చిన 2 రోజులకే మొత్తం ఎగ్మోరు, తాంబరం స్టేషన్స్ అన్నీ మునిగిపోయాయి వరదల్లో అని విని ఆహా భగవంతుడు రక్షించాడు అనుకున్నాను. నిజానికి ట్రిప్ ఏంటంటే ఒకసారి వాయిదా పడిన ట్రిప్ అనమాట. నవంబర్ ఫస్ట్ వీక్లో అనుకున్నది నవంబర్ లాస్ట్ వీక్ అయింది. అప్పుడు టికెట్ క్యాన్సిలేషన్ ఇవన్నీ అయ్యాయి. అది ఇలా అయింది మొత్తానికి. ఇదండి మాది విదేశీ యాత్ర. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.